అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి త్వరగా పీఆర్సీ అమలు, 3 DA బకాయిల్లో 1 DA చెల్లింపులు, 25,000 కోట్ల బకాయిలు దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి 25,000 కోట్ల బకాయిలకి సంబంధించి ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నది ఏంటంటే, ముఖ్యంగా డిఏ ప్రకటనలో జాప్యం జరగడాన్ని తప్పుపడుతున్నారు. మరోవైపు ఉద్యోగుల జీతాలు కూడా ఆలస్యం అవుతూనే ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన తొలి నెలల్లో 1వ తేదీన జీతాలు అందిస్తూ వచ్చారు. అయితే గత 2 నెలలుగా వివిధ కారణాలు చెబుతూ ఉద్యోగుల జీతాలు ఆలస్యం చేస్తున్నారు. వైసీపీ సర్కార్తో ఇబ్బందులు పడడం వల్లే కూటమిని బలపరిస్తే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ తీరును తప్పుపడుతున్నారు. ఎన్నికల్లో చాలా హామీలు. వాస్తవానికి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు చాలా రకాల హామీలు అయితే ఇచ్చిందండి. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఐఆర్ మధ్యంతర భృతి ప్రకటిస్తామని చెప్పింది. మెరుగైన పీఆర్సీని సైతం అమలు చేస్తామని చెప్పింది. పెండింగ్ బకాయిలు చెల్లిస్తామని కూడా హామీ ఇచ్చింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపజేస్తామని కూడా చెప్పుకొచ్చింది. ఇక సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన విధానాన్ని తీసుకొస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అయితే గ్రామ సచివాలయాల వ్యవస్థను నీరుగార్చే ప్రయత్నం చేస్తుందన్న ఆందోళన సచివాలయ ఉద్యోగుల్లో వ్యక్తమవుతుంది. అయితే అన్ని ఉద్యోగ సంఘాల నేతలు ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తున్నారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ మాదిరిగా కూటమి సైతం ఉద్యోగులకు వ్యతిరేకంగా మారుతుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక పీఆర్సీ అమలుకు డిమాండ్. కూటమి అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదండి. ప్రధానంగా పీఆర్సీని అమలు చేయాలని డిమాండ్ వినిపిస్తున్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ముక్త కంఠంతో పీఆర్సీనే కోరుకుంటున్నారు. 3 డిఏల బకాయిలు నిలిచిపోయాయి. అంటే మనకి 2024 జనవరి జూలై డిఏలు, 2025లో జనవరి డిఏ, ఈ 3 డిఏ బకాయిలు అయితే ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నాయండి. కనీసం వీటిల్లో ఒక్క డిఏ అయినా ఇవ్వాలని కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఉద్యోగులకు 6,000 కోట్ల రూపాయలకు పైగా జీతాలు అయితే దాటుతున్నాయి, పెన్షన్స్ అయితే. అయితే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న దృష్ట్యా పెండింగ్ బకాయిలు ఇవ్వలేమని ప్రభుత్వం అయితే చెబుతుంది. మరోవైపు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా అమలుకు నోచుకోవడం లేదు. దీంతో ఉద్యోగుల్లో ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. అది ఎంతవరకు దారి తీస్తుందోనన్న ఆందోళన కూటమి నేతల్లో ఉంది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి వారి యొక్క బకాయిలను ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా విడుదల చేయాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో వీడియోని సపోర్ట్ చేయాలని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ తెలియజేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you friends, have next.